చేతులు కిందికి రమ్మని, కింద దిగుదామని, మీద వచ్చేది కిందికి రండి.
వస్తాం. ఇంకొకసారి ఇంకొకసారి ఒకసారి ఒకసారి చూసినావా?
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
ఒకసారి ఒకసారి చూసినావా?
జై భీమ్, జై భీమ్.
ఈరోజు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా శుభదినంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎందుకనంటే భారత రాజ్యాంగ రూపకల్పన ధారి, మన రాజ్యాంగ రచయిత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని నెలకొల్పుకోవాలని చెప్పి వికారాబాద్ పట్టణంలో ఎంతోమంది ప్రజలు, అదేవిధంగా అన్ని పార్టీలకు చెందినటువంటి రాజకీయ నాయకులకు కూడా ఒక పెద్ద గొప్ప కోరికగా, ఒక ఆకాంక్షగా ఇన్ని రోజులు నిలిచి నిలిచిపోయి ఉండే. మరి వికారాబాద్ పట్టణ ప్రజలకే కాదు, వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి వికారాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి అందరూ కూడా భావించినటువంటి సందర్భం లోపల మళ్ళీ ఈరోజు ఎన్నెపల్లి చౌరస్తాలో మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇక్కడ భూమి పూజ ఈరోజు చేయడం జరిగింది. మరి మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర శాసన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ పెద్దలు గౌరవనీయులు మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకే మరి ఈ కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ కార్యక్రమం కింద మరి ఈ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక పెద్ద ఎత్తున కూడలిని ఒక వికారాబాద్ నియోజక వికారాబాద్ నియోజకవర్గానికే కాదు, వికారాబాద్ జిల్లాకే ఒక ఐకాన్ లాగా ఒక ఐకాన్ లాగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈ కూడలిని డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో చెందిన వ్యక్తి కాదు. మరి భారత రాజ్యాంగం భారత భారత రాజ్యాంగ రూపకల్పన దారి రూపకల్పన చేసినటువంటి వారు, రచించినటువంటి వారు. మరి ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు అన్ని మతాలకు చెందినటువంటి నాయకులు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం ఈరోజు కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కావున వారి విగ్రహాన్ని నెలకొల్పుకోవడం అనేది అన్ని కులాల మీద, అన్ని మతాల మీద, అన్ని రాజకీయ పార్టీల భుజస్కంధాల పైన ఈరోజు బాధ్యత ఉన్నది. కాబట్టి అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా నేను ఇన్వైట్ చేస్తూ ఉన్నాను. అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసుకుందాం అని ఈరోజు అందరికీ మీ అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను.
కేసీఆర్ గారు స్థాపించినటువంటి విగ్రహం తర్వాత గొప్ప టాప్ పదిలో ఈ విగ్రహం ఉండబోతుంది. వికారాబాద్ జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా, గ్రామీణ ప్రాంతం నుంచి వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఈ ఎన్నెపల్లి చౌరస్తలో వికారాబాద్ జిల్లా కేంద్రానికి ఎవరన్నా దర్శనమిస్తే ఫస్ట్గా పెద్ద ఆయన భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ప్రపంచంలోనే అత్యంత తెలివైన వ్యక్తిగా ప్రపంచమే గుర్తించిన వ్యక్తిని ఈ వికారాబాద్ జిల్లాకు ఎవరు ఎంటర్ అయినా ఆయన దర్శనం తర్వాతనే వికారాబాద్లో అడుగు పెడతారన్న పెట్టేటట్లు ఒక గొప్ప ఏదైతే ఈ విగ్రహం స్థాపించబోతున్నామో కాంస్య విగ్రహము, మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఒక్కొక్క రూపాయి పోగు చేసి ఈ కాంస్య విగ్రహం పెట్టబోతున్నాము. ఈ విగ్రహం ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ శాసనసభ స్పీకర్, మరి అదేవిధంగా పెద్దలు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు సుధాకర్ అన్న, సీనియర్ నాయకులు మల్లేష్ గారు, కాంగ్రెస్ పార్టీ లీడర్ రాజలింగం అన్న గురువు గారు, మా గురువు గారు, అదేవిధంగా మా కమిటీ సభ్యులైనటువంటి నరసింహులు అన్న, ఎర్రవల్లి రవి అన్న, రామచంద్ర అన్న, రాజన్న, మేడం జడ్పీటీసీ గారు శ్రీను, అదేవిధంగా తిమ్మని శంకర్ అన్న, ఆనంద్, రాములన్న, అశోక్ అన్న, బార్ బార్ అసోసియేషన్ రామచంద్ర అన్న, నర్సింగ్ అన్న, రవి, పెద్ది అంజీ, ఇంకెవరన్నా పేర్లు, రాములన్న, అశోక్ అన్న, మా బావ జగదీష్ బావ, మా మల్లేష్ బావ, నాగేష్ అన్న, ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా పేరు మర్చిపోతే క్షమించాలి, అందరి పేర్లు ఉన్నాయి, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుంటున్నందుకు, ఈ ఈ సమావేశాన్ని ఇంత గొప్పగా ఈరోజు ఆవిష్కరించుకున్నందుకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.
రాబోయే తరాలకు వారసులైనటువంటి చిరంజీవులు జాతి వీరాభిమానులైనటువంటి టీచర్స్, రెవెన్యూ ఉద్యోగులు, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి యువకులు కూడి ఒకనాడు మేమందరం కూడి నాతో పాటుగా ఇరవై మంది కూడి ఒక కమిటీని ఏర్పాటు చేసిన ఆ సందర్భంలో ఇప్పుడు చెప్పినటువంటి పేర్లందరూ కూడా కలిసి ఎక్కడెక్కడో తిరిగి ఒక ముప్పై లక్షల రూపాయలను కూడగట్టినటువంటి ఒక అభినందనీయమైనటువంటి పాత్ర వహించినటువంటి ఇప్పుడు పేర్లు చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నా. ఇంకొక ఆనందం ఏమంటే అక్కడ కూడా బాబు జగజీవన్ రామ్ విగ్రహం పెట్టే దగ్గర కూడా వేరే విగ్రహం చెప్పాలంటే ఉదయం ఐదు గంటలకు వెళ్ళి గడ్డపార తీసుకుని వెళ్ళి దేవసాయం కొబ్బరికాయ కొట్టగా నేను గడ్డపార వేసి ప్రారంభించినటువంటిది బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ. ఈరోజు మళ్ళీ అక్కడ నా పేరు లేదు, ఒక వర ప్రసాద్ కుమార్ గారు ఇద్దరిదే లేదు. అంటే మేము ఎందుకంటున్నామంటే ఆ మాట, కాండం కనబడుతుంది, చెట్లు రెమ్మలు కనబడాలి. మా వారసులందరూ కనబడుతుంటే ఎంత అభినందనీయంగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది. ఒకసారి చప్పట్లతో వేరే వాళ్ళు కమిటీ మెంబర్లు కానటువంటి వాళ్ళు చప్పట్లతో కమిటీ మెంబర్లను అభినందించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నా.
ఈరోజు ఈ కాంచ విగ్రహానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, అందరికీ భూమి పూజ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరి ఈ విగ్రహము ఈ విగ్రహం కోరిక ఎన్నాడు అంటే అక్కడ రైల్వే స్టేషన్ కాడ ఒకరోజు అందరు కలిసి అంబేద్కర్ జయంతి నాడే ఆ ఈ అంబేద్కర్ జయంతి నాడే ఈ రోజు ఈ ఈ కాంచ విగ్రహం పెట్టాలనే ఆలోచనతో మన నాన్నరెడ్డి కలెక్టర్ గారు, మెత్కా ఆనంద్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాంచ విగ్రహాన్ని మొదలుపెట్టిండ్రు. ఆ రోజే ఇది అందరూ డొనేషన్ వేసుకునడం జరిగింది. కాబట్టి ఈరోజు మన తెలంగాణ స్పీకర్ గారు, మన గౌరవ పెద్దలు మరి ఈరోజు భూమి పూజ చేస్తుండ్రు. ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఇక్కడ పెడుతున్నామంటే వికారాబాదు ప్రజలందరికీ పేరు పేరు వస్తున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంస్య విగ్రహ ఏర్పాటుకు భూమి పూజను ప్రారంభించిన ప్రసాద్ అన్న గారికి, మరి ఇక్కడ కూడుకున్న కమిటీ మెంబర్లందరికీ, పట్టణాధ్యక్షుల వారికి, సుధాకర్ అన్నకు, మరి ఎస్ఎస్ఎల్, మరి మిగతా అన్ని కులాలకు అతీతంగా, కుల మత మతాలకు అతీతంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన ముందు అడుగు వేసిన ప్రతి పెద్ద మనిషికి నా యొక్క కృతజ్ఞతలు. మరి ఇంత మంచి కార్యక్రమం మరి మన పట్టణ కూడల్లో జరగడము, మరి ముందు ప్రతి ఊరికి మరి హనుమాన్ టెంపుల్ లేకున్నా మరి ప్రతి ఊరికి ప్రతి విలేజ్లో కూడా మరి అంబేద్కర్ గారి విగ్రహం ఉండాలి. ఎందుకంటే అది మన భా భావి భారత పౌరులకు ఆదర్శం కాబట్టి మరి విగ్రహాలే కాదు, మరి చూసినప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ గారి మూర్తి చూసినప్పుడు మన పిల్లలకు ఒక ఆదర్శవంతంగా ఉండాలి.
అంబేద్కర్ మరి ఎలా ప్రవర్తించారు, ఎలా రాజ్యాంగాన్ని రచించారు, మరి పాఠ్యపుస్తకాల్లో ముద్రించినట్టుగా వాటిని చదువుకొని విద్యార్థులందరూ ఏ విధంగా ముందుకు వస్తున్నారో, మరి మాలాంటి వెనుకబడిన మహిళలందరినీ కూడా ఈ విధంగా రాజ్యాధికారం దిశగా నడిపిస్తున్న మరి అది దానికి కారణము మరి అంబేద్కర్ గారే కాబట్టి నేను కృతజ్ఞతలు అందరికీ చెల్లించుకుంటూ ఇది ముందుకు తీసుకెళ్ళి మంచి కాంస్య విగ్రహానికి ఏర్పాటు చేసుకోవడానికి నేను కూడా ఇందులో పాలుభాగస్తులను అయినందుకు ఆర్థికంగా మరి ఆ రోజు యాభై ఒక వేల రూపాయలు అందరూ అందరి సమక్షంలో మరి కలెక్టర్ గారు ఒప్పుకున్న తర్వాత మేము కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన ప్రతి ప్రతి మరి యువకులకు, పెద్దలకు, మరి కమిటీ సభ్యులందరికీ నా యొక్క పాదాభివందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహానికి సంబంధించి ఇక్కడ ఎన్నపల్లి చౌరస్తాలో ఫౌండేషన్ వేయడం జరిగింది. ఈ కమిటీ ఏదైతే అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో ఆ విగ్రహ ఏర్పాటు కమిటీ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో రెండు సంవత్సరాల క్రితం అంబేద్కర్ ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని కొంత అప్పుడు ఏదో ముప్పై నలభై సంవత్సరాల కింద ఏర్పాటు చేసుకుర్రు. అది కొంత ఇబ్బ అంటే కొంత పలిగిపోయి కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొత్తగా ఇది జిల్లా కేంద్రం, ఇక్కడ కాంస్య విగ్రహం ఉండాలని చెప్పేసి అందరు ఆ రోజు అందరు కూడా మేము అంతా భావించి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారు, నేను ఆ రోజు బీసీ కమిషన్ సభ్యునిగా, అదేవిధంగా అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా భావించి తప్పకుండా ఇక్కడ నుండే ఆ నిర్మాణానికి సంబంధించి ఆ విగ్రహ ఏర్పాటుకు సంబంధించి అందరు కూడా దాతలు ముందుకు రావాలంటే పెద్ద ఎత్తున అందరు స్పందించారు. చాలా సంతోషం. ఆ విగ్రహం కూడా పూర్తయిందని చెప్పి చెప్పిండ్రు నిర్వాహకులు. సంతోషం. తొందరగా ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఈ కాన్స్టిట్యున్సీలకి ఇక్కడ వికారాబాద్ కేంద్రంలోకి ఎంటర్ అవుతూనే మనం అంబేద్కర్ గారి దర్శనం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిందంటే ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారి ముందు చూపు వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎందుకంటే రాష్ట్రాలు ఏర్పాటు కోసం ఆర్టికల్ త్రీలో ఏదైతే విభజన జరుగుతున్నటువంటి రాష్ట్రానికి సంబంధం లేకుండా దేశ పార్లమెంట్కి అధికారం ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి ఆయన చెప్పినటువంటిది కూడా బోధించు, సమీకరించు, పోరాడు అనే ఏదైతే మార్గం చెప్పిండో మనం లక్ష్య సాధన కోసం ఆ మార్గాన్ని ఎంచుకొని తెలంగాణ ఉద్యమంలో మేము అందరం కూడా పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అందుకే ఆకాశాన్ని తాకే స్థాయిలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మనం సచివాలయం పక్కన, ఎందుకంటే అంబేద్కర్ విగ్రహాలన్నీ కూడా ఎక్కడనో ఊరు చివరన ఉంటాయి, ఊరు చివరన ఉండడం కాదు, దేశానికే ఒక మార్గనిర్దేశం నిర్వహించినటువంటి నిర్వహించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాలు నడి ఊర్లో ఉండాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. తప్పకుండా తొందరలో పెద్ద ఎత్తున ఇది ఒక పండుగ వాతావరణంలో ఉండాలి. ప్రతి గ్రామ గ్రామాన ఇది జిల్లాకు సంబంధించింది కాబట్టి మొత్తం కూడా ఒక యాభై వేల మందితో పెద్ద ఎత్తున మొత్తం మీద పండుగ వాతావరణంలో ఉండాలి, ఇది జరుపుకోవాలి. నిర్వాహకులకు కూడా కోరుతున్నా నేను, అందరు కూడా ప్రతి ఊరు నుండి తరలి రావాలి. దయచేసి అది ఫోర్టీన్త్ రోజు పెట్టుకోకండి. ఏప్రిల్ ఫోర్టీన్త్ పెట్టుకుంటే అందరు ఊర్లలో ఉంటాయి కాబట్టి అంతకన్నా ముందే పెట్టుకొని అందరికీ ప్రతి ఊర్లో ఈరోజు చైతన్యవంతులు ఉన్నారు. అన్ని బహుజన లోకం అంతా కూడా అంబేద్కర్ గారి ఇచ్చినటువంటి ఆయన ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్ల హక్కులు పొందినటువంటి వాళ్ళు అందరు ఈరోజు జీవించే హక్కుని ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో భారతదేశంలో ఉన్నారంటే దానికి కారణం అంబేద్కర్ గారు. కాబట్టి మనం అంబేద్కరిజాన్ని ప్రపంచవ్యాప్తమైంది. ఇప్పుడు మనం అన్ని ఊరు ఊర్లకు కూడా అంబేద్కరిజాన్ని మొత్తం కూడా పోయింది కాబట్టి అందరినీ ఒకసారి పిలిచి పెద్ద ఎత్తున ఈ మొత్తం ఈ రోడ్లంతా కూడా బ్లాక్ అయ్యే విధంగా పెద్ద ఎత్తున ఉత్సవం జరుపుకోవాలని చెప్పేసి నిర్వాహకులను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। यहाँ पर मौजूद सभी हजरात को सलाम अर्ज़ करता हूँ। और जैसा कि हमारे राजलिंगम अन्ना बोले कि हमारा एक ख्वाब था और ये ख्वाब उनका नहीं बल्कि हमारा भी जो है सो बीस साल से ये ख्वाब था कि डॉक्टर भीमराव अंबेडकर जो संविधान लिखे है, इनका स्टैचू स्टेशन के पास नहीं बल्कि हमारे गांव यानी शहर एन्नेपल्ली के अंदर एक होना बल्कि। और इस ताल्लुक से रमेश अन्ना, जगदीश अन्ना, मल्लेश अन्ना, हमारे जो कमेटी के हैं अंबेडकर बी आर अंबेडकर कमेटी के, उन लोगों से काफ़ी मरतबा हम जामे मस्जिद मोहम्मदिया की कमेटी की तरफ से भी जो है सो इन लोगों से गुजारिश करें कि अन्ना एक जो है सो कलेक्टर ऑफिस मेन यहाँ पर है और डिस्ट्रिक्ट हेडक्वार्टर हेडक्वार्टर के अंदर एन्नेपल्ली मेन हेडक्वार्टर यहाँ पर एक अंबेडकर का जो है सो स्टैचू होना बोल के हम कोशिश करें। हमारी कोशिश पर जो है सो भीमराव अंबेडकर की कमेटी वाले लब्बैक बोलकर आगे बढ़े, आगे बढ़कर इस कोशिश को कामयाब करें। हम इनका तहे दिल से शुक्रगुजार है।
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు దళిత జాతి మొత్తానికి వికారాబాద్ జిల్లా, వికారాబాద్ పరిసరాల ప్రాంతాలందరికీ కూడా సుదినము అని చెప్పి దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి పట్టణ మండలాలు, అదేవిధంగా జిల్లా ప్రాంత వాసులందరికీ కూడా ఒక చిరకాలమైనటువంటి స్వప్నము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలంట అని చెప్పి గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి దళిత సంఘాల తరపున ఎనలేని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లా ఏర్పడ్డ తర్వాత మన కలెక్టర్ గారు ఉమర్ జలీల్ గారు వికారాబాద్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు ఒక ఐదు లక్షల రూపాయలు మన రిప్రజెంటేషన్స్ దళిత సంఘాలు, కుల సంఘాలు ఇవ్వడం వల్ల శాంక్షన్ చేసిపోవడం జరిగింది. అదేవిధంగా గత రెండు సంవత్సరాల కింద నారాయణ రెడ్డి సార్ గారు, కలెక్టర్ గారు ఆయన ఉత్సవాల్లో భాగంగా వేదిక మీద కూర్చున్నప్పుడు అదే మనం ప్రస్తావన చేసినప్పుడు వికారాబాద్ ప్రాంతం లోపల ఉన్నటువంటి దళిత సంఘాలకు, దళితులకు అందరికీ కూడా ఇక్కడ ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలంట అని చెప్పి ఇక్కడ అందరి చిరకాల స్వప్నం అంట అని చెప్పడం జరగడం వల్ల ఆ స్టేజ్ మీదనే నా వంతు సహాయం నేను అందిస్తా అంట అని చెప్పి ఒక యాభై యాభై ఒక్క వేల రూపాయలను స్టేజ్ మీదనే కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రకటించడం జరిగింది. ఆ విధంగా స్టేజ్ మీద ఉన్న కొంతమంది దాతలు అక్కడనే మేమిస్తాం మేమిస్తామంట అని చెప్పి ఈ మంచి పరిణామం ఈ మంచి చేస్తున్నారంట అని చెప్పి మా కమిటీ సభ్యులకు తెలియజేయడం జరిగింది. ఆ తరుణం లోపలనే మేము ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు దాతల నుంచి ఫండింగ్ చేసి ఆ కాంస్య విగ్రహం ఏర్పాటు కోసము విగ్రహానికి మనము ఏర్పాటు చేసుకోవడానికి సహకరించిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అందరికీ జై భీమ్. ఈరోజు భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహ భూమి పూజ కార్యక్రమం లోపల ఈరోజు ఎన్నపల్లి చౌరస్తాలో మరి కలెక్టరేట్ మార్గం లోపల భూమి పూజను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం లోపల పట్టణ ప్రముఖులు, ముఖ్యంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా కాంస్య విగ్రహ ప్రతిష్టాపన కమిటీ సభ్యులు అందరూ ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క ఈ యొక్క విగ్రహాన్ని దాదాపు నెల రోజుల లోపల పూర్తి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకొచ్చిన ప్రతి ఒక్క సభ్యులకి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కాంస్య విగ్రహానికి సంబంధించి దాతలు చాలామంది ముందుకొచ్చారు. మరి వారు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ ఈ యొక్క మార్గాన్ని ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయము. వికారాబాదు పట్టణానికి వచ్చే ముందు అంబేద్కర్ గారి ఆ యొక్క ఆయన ఆశీస్సులు తీసుకొనే పట్టణంలోకి రావడం జరుగుతుంది. అది మేము ఈరోజు వికారాబాద్ వాసులుగా, ఈ యొక్క దళితులుగా, అదేవిధంగా అన్ని వర్గాల సంపన్న వర్గాల వ్యక్తులుగా మేము ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో గర్వపడుతున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రం ఎన్నేపల్లి చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పన్నెండు అడుగుల కాంస్య విగ్రహ భూమి పూజకు విచ్చేసిన మరి వికారాబాద్ జిల్లా అంబేద్కర్ ఉత్సవ కమిటీ సభ్యులకు మరియు అందరి నాయకులకు జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ఈ యొక్క జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని నిర్మాణం చేయడము భవిష్యత్ తరాలకు అంబేద్కర్ గారు అంటే ఏదో తెలిసే విధంగా ఇప్పుడున్న నాయకులందరూ కష్టపడి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మరొకసారి ఆ కమిటీ సభ్యులందరికీ జై భీమ్ తెలియజేస్తూ, అంబేద్కర్ గారు ఈ దేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రత్వంతో జీవించాలని చెప్పి ఈ యొక్క భారతదేశంలోనే ప్రతి వ్యక్తి సమానత్వంతో జీవించాలని చెప్పి భారత రాజ్యాంగం రాసిండు. అలాంటి బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీని ఈ ప్రపంచ దేశాలే స్వీకరిస్తున్నాయి. మరి అలాంటి గొప్ప వ్యక్తిని ఇక్కడ మనము విగ్రహావిష్కరణ చేస్తున్నామంటే దీనికి ప్రతి ఒక్కరూ, ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందించవలసిన విషయం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మరి ప్రతి ఒక్క వ్యక్తికి చేరే విధంగా ఈ యొక్క కమిటీ సభ్యులు మళ్ళా ముందడుగేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క చైతన్యాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంటులే దేవాలయం చెప్పింది కాబట్టి ఆ విధంగా కూడా చైతన్యం చేసి ఇప్పుడు వచ్చిన ఈ యొక్క అందరు నాయకులు ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ద్వారానే. కాబట్టి ఆ విధంగా మనం కూడా రేపు ఈ సమాజాన్ని అందరు బీసీఎస్సీ ఎస్టీలు అందరము ఈ యొక్క భారత రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి పార్లమెంట్లో పోవాలన్నదే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం. కాబట్టి ఆ విధంగా ఈ సమాజాన్ని మనం అందరం కలిసి నడిపేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి వచ్చిన అందరికీ మరొకసారి జైభీం తెలియజేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఎన్నపల్లి చౌరస్తలో ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషం. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమంలో దాదాపు ఇరవై నాలుగు మంది మెంబర్స్ వికారాబాద్ జిల్లాలో తన ఖర్చులు వాళ్ళు పెట్టుకొని విగ్రహాని కోసం టైం ఇచ్చి అందరి దగ్గరికి వెళ్ళి నిధులు సమీకరించి వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకొని సమీకరించినటువంటి ప్రతి కమిటీ సభ్యునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గతంలో వాస్తవంగా అంబేద్కర్ పేరు మీద డబ్బులు వసూలు చేసి ఇబ్బందులు జరిగినాయని చెప్పి చాలా మేధావులు కూడా అంటున్నటువంటి తరుణంలో కమిటీ కూర్చున్న తర్వాత మేము అంబేద్కర్ విగ్రహాన్ని జిల్లా కేంద్రంలో పెట్టాలంటే మేము తిరుగుతూ మా టైం ఇస్తూ మా జేబు నుండి డబ్బులు వేసుకొని పెద్దవాళ్ళ దగ్గర సమీకరిస్తామని చెప్పి నిర్ణయం చేసుకున్నటువంటి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ కమిటీ అదే రకంగా భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చిన్న చిన్న ఇష్యూలు వచ్చినప్పుడు మన్నించుకుంటూ భవిష్యత్తులో ఈ విగ్రహాన్ని ఈడ దాదాపు ఇరవై నాలుగు అడుగుల ఎత్తున విగ్రహము అయితా ఉన్నది.
దాన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఈ ప్రోగ్రాంకు అవసరమైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఈ ఈ విగ్రహ ప్రతిష్టం కోసం మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని గౌరవనీయులు మన అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా వాళ్ళ సహకారం బాగా ఉండాలని, సీఎం గారిని కూడా పిలిపించేదానికోసం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారు ప్రయత్నం చేయాలని చెప్పి మేము కమిటీ కూడా మేము మిమ్మల్ని అప్రోచ్ అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో పొద్దున ఒకసారి అంటున్నాడు, రాబోయే రోజుల్లో విగ్రహం ప్రతిష్ఠించే టైం కల్లా వికారాబాద్ అంతా నీలిమయం జరగాలని చెప్పి అన్నటువంటి వాళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, వారు కూడా వాళ్ళ సహకారం ఎంప్లాయీస్ అలాగే రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా కులాల కులాలకు అతీతంగా ప్రపంచ నాయకుణ్ణి ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషం. ఈ వికారాబాద్ జిల్లా కేంద్రంలో పెట్టుకోవడం మాకైతే సంతోషం. దాంతోపాటు వికారాబాద్లో దాదాపు నలభై ఏళ్ళ కింద వికారాబాద్ రైల్వే స్టేషన్లో అప్పుడున్నటువంటి దళిత మేధావులు ఆ రైల్వే స్టేషన్ కాడ పెట్టినటువంటి విగ్రహాన్ని కూడా, కాంస్య విగ్రహాన్ని కూడా ఆడ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కమిటీగా నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని కూడా ఏకకాలంలోనే ప్రతిష్ఠించి ఈ జిల్లా వికారాబాద్ జిల్లా గౌరవాన్ని వేరే వాళ్ళు గుర్తించేటట్లు మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దళిత మేధావులు, ఇతర రాజకీయ నాయకులు, అన్ని కుల సంఘాలు, అన్ని ముస్లిం మైనార్టీ దో సోదరులు కూడా రావడం అనేది జరిగింది. ఈ ఎన్నపల్లి చౌరస్తాలో పెట్టడం అనేది రాబోయే రోజుల్లో ఈ ఏరియా అంతా కూడా అంబేద్కర్ మార్గ్ అనే పేరు కూడా పెట్టేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి మేధావులు పెద్దలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అండదండలు ఉండి వారి ఆర్థిక సహకారం కూడా ఉండాలని చెప్పి
అందరికీ ఇట్లా ఇట్లా కనిపిస్తుంది. మాట్లాడమంటే వద్దంటే వద్దు. అందరికీ నమస్కారం. జిల్లాలో ఎక్కలేని విధంగా ఈరోజు మా మహాత్మా పెద్ద మనకి ఈరోజు ప్రపంచ మేధావి అయినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపకల్ప అయినటువంటి పన్నెండు ఫీట్ల కాంస్య విగ్రహాన్ని వికారాబాద్ పట్టణం నడిబొడ్డులోని ఎన్నెపల్లి చౌరస్తాలో ఈరోజు విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇందుకు కృషి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి దళిత మేధావులందరికీ, ఇక్కడ ఉన్న విగ్రహావిష్కరణ కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వివిధ రాజకీయ పార్టీ నాయకులు కూడా, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా హాజరై దీన్ని జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో దీన్ని అందరూ కూడా ఇక్కడ ఏర్పాటుకు సహకరించినటువంటి ఈ ప్రాంత ఎన్నెపల్లి కానీ, శివరెడ్డిపేట, ఇక్కడ ఉన్నటువంటి చిటంపల్లి, వికారాబాద్ ప్రజలందరికీ కూడా ఈ చౌరస్తాలు ఏర్పాటు చేయడం కోసం సహకరించిన వాళ్ళందరికీ కూడా, నాయకులకు, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ విగ్రహాన్ని త్వరలోనే కంప్లీట్ అయ్యేటట్టుగా ఇదంతా కూడా ఐలాండ్ ఇదంతా కూడా ఏర్పాటు చేయడం, ఈ ప్రాంతాన్ని కూడా ఒక అంబేద్కర్ చౌరస్తాలాగా, విజ్ఞాన కేంద్రం లాగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ఇక్కడనే కలెక్టరేట్ ప్లస్ ఈ ప్రాంతం అభివృద్ధి అవుతూ ఉంది. శివరెడ్డిపేట, ఎన్నెపల్లి, హైదరాబాద్ రోడ్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఒక కేంద్రంగా, సెంటర్గా ఈ విగ్రహం ఉండబోతుంది. కాబట్టి అందరూ సహకరించి దీనికి అందరూ సహాయ సహకారాలు, అన్ని రకాల సహకార సహకారాలు అందించాలని చెప్పి భవిష్యత్తులో కూడా వివిధ రాజకీయ పార్టీ నాయకులు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ అందరూ సబ్బండ వర్గాలు సహకరించాలని చెప్పి కోరుకుంటూ.